అందరికీ నమస్కారం అండి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి నా నియోజకవర్గంలో ముప్పై ఆరు మందికి ఇరవై ఏడు లక్షల డెబ్బై మూడు వేల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. మొత్తం మీద అయితే దాదాపుగా నాలుగు కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయలు ఇప్పటివరకు పంపిణీ చేయడం జరిగింది. ఒక ఉదాహరణగా ఆర్థిక పరిస్థితి బాగలేనప్పటికీ కూడాను ప్రజలకి మేలు చేయాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి గారు ఇవన్నీ ఇస్తూ ఉన్నారు. ఈరోజు చూసుకుంటే ఆసుపత్రుల ప్రమాణాలు కూడా మేము మెరుగుపరుస్తున్నాం. త్వరలోనే రాష్ట్రంలోని ప్రతి పౌరుడి యొక్క ఆరోగ్యాన్ని కూడా డిజిటలైజేషన్ చేయబోతున్నాం. దీనికి బిల్ గేట్స్ ఫౌండేషన్ పూర్తి సహకారం ఇస్తుంది. పైలట్ ప్రాజెక్ట్ కింద కుప్పం చేస్తున్నాం. కుప్పం తర్వాత చిత్తూరు జిల్లా, రాష్ట్రం అంతా అమలు చేయబోతా ఉన్నాం. ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, వాళ్ళ యొక్క వైద్య ఖర్చులు తగ్గాలి అనేది ముఖ్యమంత్రి యొక్క గారి యొక్క సంకల్పం. తదనుగుణంగానే ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ చేస్తున్నారు అనే విషయాన్ని తెలియజేసుకుంటూ ప్రజలు ఆరోగ్యంగా ముఖ్యమంత్రి ఆకాంక్ష ఉండాలని కోరుకుంటూ.